Hi guys, welcome back to my channel. Today's vlog is about how we celebrated Vinayaka Chavithi. I just want to share with you guys. So morning లెగ్గానే ఇంకా తల స్నానం చేసుకొనేసి బయటకు వచ్చి చూసాను. ఇంకా మా అత్తమ్మ గడపకి ముగ్గు పెట్టేసింది, బొట్లు పెట్టేసి. ఇంకా ముగ్గు నన్ను ఏమంటే ఫస్ట్ తోరణాలు కట్టేసి వేద్దామనేసి పాతవన్నీ తీసేసాను. గల్మకి తీసేసి ఇంకా మామిడి తోరణాలు కట్టేసి బంతిపూలు కట్టేసాను. కట్టేసి ముగ్గు కూడా పెట్టేసాను. ముగ్గు వేసేసి ఇంకా అటువైపు డోర్కి కూడా పెట్టేసాను అనమాట. మా ఇంటి అటువైపు డోర్కి, బాల్కనీ డోర్కి పెట్టేసి ఇంకా మా వాళ్ళు లేస్తే మొత్తం ఊడ్చేసి ఇల్లు తూడ్చేసాను. తూడ్చేసి ఇంకా పిండి కలుపుకున్నాను అనమాట. పాశం చేస్తాను అనేసి పిండి కలుపుకొని ఇంకా పాశంకి తారీఖాలు చేసేసుకున్నాను. సో చూడండి పాశము కుకింగ్. అండ్ ఆఫ్టర్ కుకింగ్ ఇంకా నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను. మా ఆయన ఇంకా మా బాబు వినాయకుడిని తెస్తామనేసి వెళ్ళినారనమాట. ఇంకా మా బాబు నా వెనకాలే ఉన్నాడు. I love you అమ్మ, వినాయకుడిని పెడుతున్నామని ఫుల్ ఎగ్జైట్మెంట్ తోటి ఎప్పుడు పెడదాం ఎప్పుడు పెడదామని వెనకాల. ఇంకా మండపం కూడా రెడీ అయిపోయింది మాది. So I changed my dress after cooking. మా బాబు కూడా రెడీ అయిపోయాడు. సో టీవీలో దేవుడి పాటలు పెడుతుంటే అక్కడ వినాయకుడి బొమ్మ వచ్చింది. అది డ్రా చేస్తా అమ్మా అని చెప్పేసి ఇంకా డ్రా చేస్తున్నాడు. ఇంకా మా ఆయన దేవుడి దగ్గర అంతా సెట్ చేస్తున్నారనమాట వినాయకుడికి. ఈరోజు పూజ మా ఆయనే చేశారు. సో చూడొచ్చు మీరు వీడియోలో. సో అన్నీ సెట్ చేసేసి ఇంకా పూలు అవన్నీ పెట్టేసి నైవేద్యం పెట్టేసి ఇంకా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాం మేము.
మీరు చూడొచ్చు వీడియోలో మా దేవుణ్ణి మొత్తం ఒకసారి చూపిస్తాను. అండ్ ఆరతి తీసేసుకునేసి పూజ అయిపోయేసరికి మాకు అరౌండ్ 1:45 2 అయింది. ఇంకా we had some photos and for our lunch పాశము, పుంటి కూర, తుమ్మికూర పప్పు, క్యారెట్ ఫ్రై, తుమ్మికూర పచ్చడ and white rice. That's it. Hope you like the video, guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.